ఆ హీరో పేరుకి తమిళ నటుడే అయినప్పటికీ తెలుగు ఆడియన్స్ కూడా ఇతనికి పరిచయమే. హీరోగా, ఆ తర్వాత సహాయక నటుడిగా తిరుగులేని స్టార్డమ్ సంపాదించుకున్నాడు. ఈ నటుడి భార్య కూడా ఫేమస్ హీరోయిన్. చిరంజీవి, బాలకృష్ణ వంటి స్టార్ హీరోల సినిమాల్లో కథానాయికగా నటించింది. సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వారిలో ఈ నటుడు కూడా ఒకరు. అయితే సినిమా నేపథ్యం లేనప్పటికీ ఈ హీరో బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదు. ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఈ హీరో తండ్రి ఒక పోలీస్ ఆఫీసర్. పోలీస్ ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత పంచాయతీ అధ్యక్షుడు కూడా అయ్యాడు. ఈ నటుడి వాళ్ళ సొంత ఊర్లో ఒక రాజభవనం ఉంది. దీనిని పూర్తిగా రాయితో నిర్మించారు. అయితే ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఈ హీరో కుటుంబానికి అదే ఊరిలో 100 ఎకరాలకు పైగా భూములు ఉన్నాయి. ఇప్పుడు వాటి విలువ కోట్లల్లోనే ఉంటుంది. అయితే ఈ నటుడి కుటుంబీకులు మాత్రం ఈ కోట్ల ఆస్తులన్నీ అమ్మేసి అందరూ పంచుకున్నారు. ఇప్పుడు ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అందులో చాలామంది విదేశాల్లో సెటిల్ అయిపోయారు. కానీ ఈ ఒక్కరు మాత్రం సినిమా ఇండస్ట్రీలోనే సెటిల్ అయిపోయారు. అతను మరెవరో కాదు, రాంకీ. ఈ పేరు చెప్తే చాలామందికి గుర్తు రాకపోవచ్చు, కానీ సింధూర పువ్వు హీరో అంటే ఇట్లే గుర్తుపడతారు. రాంకీ కుటుంబంలో అందరూ బాగా చదువుకున్న వాళ్లే. అయితే రాంకీకి మాత్రం చదువు అబ్బలేదు. దీంతో నటనపై మక్కువతో ఇల్లు వదిలేసి సినిమాల్లోకి వచ్చాడు. తెలుగుతో పాటు తమిళ భాషల్లో హీరోగా పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు. అలాగే సహాయక నటుడిగాను మెప్పించాడు. ముఖ్యంగా దాసరి నారాయణరావు తెరకెక్కించిన ఒసే రాములమ్మ సినిమాకి రామ్కీకి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్లోనూ దూసుకుపోతున్నాడు స్టార్ నటుడు. RX 100 సినిమాల్లో రాంకీ పోషించిన పాత్ర ఓ రేంజ్లో పేలింది. ఇక గతేడాది రిలీజ్ అయిన దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్లోనూ ఓ కీలక పాత్ర పోషించాడు రామ్కీ. ఈ పాత్ర కూడా తెలుగు ఆడియన్స్కి తెగ నచ్చేసింది. ప్రస్తుతం సహాయక నటుడిగా సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నాడు. అయితే రాంకీ భార్య కూడా ఒకప్పుడు తెలుగులో క్రేజీ హీరోయిన్. బాలకృష్ణ హీరోగా నటించిన ముద్దుల మావయ్య సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత నారీ నారీ నడుమ మురారి, అత్తింట్లో అద్దెమొగుడు, డిటెక్టివ్ నారద, స్టువర్టుపురం దొంగలు చాలా సినిమాల్లో నటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.